శుభోదయం. మనస్సు మంచి ఆలోచన కలిగిన వేళే మంచి ముహూర్తం. ధనముతో వస్తువులను కొనగలం, కానీ మనశ్శాంతిని కొనలేముగా. జీవితం నిరాడంబరంగా, ఆశయాలను ఉన్నతంగా ఉంచుకోవాలి. మంచి చేయలేకపోతే కనీసం చెడు చేయకుండా మాత్రమైనా ఉండు. జీవన స్థాయి కాదు, జీవన సరళి గొప్పగా ఉండాలి. సమస్యను పెంచకు, ఆదిలోనే తుంచెయ్యి. నీవు మేల్కొనేప్పుడే నీవు నిద్రించిన సంగతి తెలుస్తుంది. ప్రతి మనిషి తనలో మానవత్వం ఎంత ఉంది అని ప్రశ్నించుకోవాలి. ఎప్పటికీ తరగని మూలధనం మంచితనమే. కసురుతూ మాట్లాడకు, విసుగుతో అసలు పనిచెయ్యకు. ఆశయం స్పష్టంగా ఉంటే విజయం తప్పక వరిస్తుంది. మనసు నిర్మలంగా ఉండటమే శాంతి. ఓం శ్రీకృష్ణ.